హాయ్ అండి, గంగవాయిల ఆకు పుల్లగూర వండుతున్నా. ఇరవై రూపాయలకు ఐదు కట్టలు ఇచ్చారు. ఈ కట్టలు గడ్డిగిన ఏమి లేకుండా, చెత్త గిట్ల లేకుండా చూసుకోవాలి. పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, పులుపు కోసం కొద్దిగంత చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఈ కట్టలను వేర్ల కాడికి కట్ చేసి చెత్త లేకుండా చూసుకొని సన్నగా తరిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది లేత కూర. ఇది ఈ కూర ఉడికినాక కూడా ఎంత కాదు, కొంచెమే అవుతుంది. మిగతా కట్టలు కూడా చెత్త లేకుండా చూసుకొని కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. కట్ చేయడం మొత్తం అయిపోయింది. నీళ్ళతోనే శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నీళ్ళు లేకుండా పిండి ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేరే నీళ్ళు తీసుకొని ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి కడుక్కోవాలి. ఈ చింతపండును కడిగి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఆకుకూర పప్పు గిన్నె ఏమి వేయకుండా వండుతున్నా. ఈ కూర చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. తోటకూర, పాలకూర ఇవే కాకుండా గంగవాయిల ఆకుతో ఇట్లా వండుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు వేసుకొని కలబెట్టుకుందాం.
ఉల్లిపాయలు మగ్గేదాకా మూత పెట్టుకుందాం. మూత తీసి కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గంగవాయిల ఆకు శరీరానికి కూడా సలవ చేస్తుంది. అట్లనే పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలబెడదాం. తరిగి పెట్టిన గంగవాయిల ఆకు ఉంది కదా, అది అందులో వేసుకుందాం. ఈ ఆకంతా కలిసేటట్టు ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం చింతపండు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మళ్ళొకసారి మూత పెట్టి మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. కూర కొంచెం మగ్గింది. ఒకసారి మా కలబెట్టుకుందాం. కలబెట్టినాక కారం వేసుకోవాలి. అట్లనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ కారం ఉప్పు అంతా కలబెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ కూర ఉడికే వరకు మూత పెట్టుకుందాం. మూత తీసి కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. టమాటాలు గిన ఏమీ వేయకుండా పల్లెటూర్లలో ఈ కూర ఎక్కువ వండుకుంటారు. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది.
స్టవ్ ఆఫ్ చేసి మూత చూద్దాం. ఈ కూర మొత్తం దగ్గరకు ఉడికింది. ఇట్లా మీరు కూడా వండుకోండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.